భూమి కనిపించడంతో గగన్ ఎంతో ఆనందంగా తనని కారులో ఇంటికి తీసుకుని వెళ్తూ ఉంటాడు. మరోపక్క శరత్చంద్ర ఇంకా ఇంటికి రాకపోవడంతో అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. పదే పదే శరత్చంద్ర ఫోన్కి ట్రై చేస్తూ ఉంటే ఫోన్ కలవకపోవడంతో అసలు బావ ఎక్కడికి వెళ్ళి ఉంటాడో అని చెప్పి అపూర్వ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర గెస్ట్ హౌస్లో కూర్చొని ఫుల్లుగా తాగుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వ్యక్తి కూడా శరత్చంద్రని చూసి భయపడిపోతూ ఉంటాడు. ఎప్పుడు లేనిది సార్ ఏంటి ఇంతలా తాగేస్తున్నారు అని చెప్పి అక్కడ పనిచేస్తున్న వ్యక్తి అనుకుంటూ ఉంటాడు. తర్వాత సార్ ఇంకా ఏమైనా కావాలా అని చెప్పి అంటూ ఉంటే ఏం వద్దులే నువ్వు వెళ్ళిపో అని చెప్పి శరత్చంద్ర అతన్ని అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక అలా ఒంటరిగా శరత్చంద్ర భూమి చేసిన మోసాన్ని తలుచుకుని ఇక అలా రాత్రంతా కూర్చొని మందు తాగుతూనే ఉంటాడు. మరోపక్క భూమి గగన్ కారులో వెళ్తూ ఉండగా దారిలో ఐస్ క్రీమ్ బండి కనిపించడంతో గగన్, భూమి నువ్వు కారులోనే కూర్చో, నేను వెళ్ళి నీకోసం ఐస్ క్రీమ్ తీసుకువస్తాను అని చెప్పి అలా రోడ్డు పక్కకి కారు ఆపి ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళి, బాబు ఒక చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ ఐస్ క్రీమ్ కొంటూ ఉండగా ఇంతలో గెస్ట్ హౌస్లో ఉన్న శరత్ చంద్ర, అసలు ప్రశాంతంగా ఉన్న నా జీవితంలోకి తను ఎందుకు వచ్చింది, ఎందుకు ఇంత అల్లకల్లోలం సృష్టించింది, తనని అడుగుతాను అని చెప్పి శరత్ చంద్ర భూమికి ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావని చెప్పి అడుగుతూ ఉంటే నాన్న అది అని చెప్పి భూమి నసుగుతూ ఉంటుంది. నువ్వు అంతలా నసుగుతున్నావంటే వారితోనే ఉన్నావని నేను అర్థం చేసుకోగలను. ఎందుకు ప్రశాంతంగా ఉన్న నా జీవితంలోకి వచ్చి నా జీవితాన్ని సర్వనాశనం చేశావు, నన్నొక పిచ్చోడిని చేశావు. నా కన్న కూతురు కంటే నేను నిన్ను ఎక్కువగా చూసుకున్నాను, కానీ నువ్వు మాత్రం నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయావు. నాన్న నాన్న అని ఆప్యాయంగా పిలుస్తూ ఉంటే అదంతా నిజమనుకున్నాను, కానీ నటనని ఈరోజే నాకు అర్థమైంది. నా చేత మందు కూడా మాన్పించావు, కానీ ఇప్పుడు అదే మందు తాగుతూ నేను గెస్ట్ హౌస్లో ఉన్నాను. నన్నొక పిచ్చివాణ్ణి చేశావు. నువ్వు మాత్రం సంతోషంగా అక్కడ నవ్వుకుంటున్నావు. ఎందుకు నన్ను ఇలా వెర్రివాణ్ణి చేసి మోసం చేశావు? నీ మొహం చూడాలన్నా నాకు అసహ్యంగా ఉంది. ఇంకెప్పుడు కూడా నువ్వు జీవితంలో నాకు కనిపించొద్దు, చీ అంటూ అలా శరత్ చంద్ర చీ కొట్టి ఫోన్ పెట్టేస్తాడు. ఇక శరత్ చంద్ర మాటలకి భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. నాన్న బాధతో గెస్ట్ హౌస్లో కూర్చొని తాగుతున్నారా, ఆయన ఆరోగ్యం ఏమవుతుందని చెప్పి భూమి క్షణం కూడా ఆలోచించకుండా కార్ దిగి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. గగన్ కార్ దగ్గరికి వచ్చేసరికి భూమి ఎక్కడా కనిపించదు. ఇక దాంతో అక్కడ కూర్చొని ఉన్న భూమి ఏమైపోయిందా అని చెప్పి గగన్ చుట్టుపక్కల అంతా కూడా చూస్తాడు. భూమి భూమి అని చెప్పి అలా గగన్ అంతా కూడా వెతికిన తర్వాత అక్కడున్న కొంతమందితో ఇటువైపు ఒక అమ్మాయి వెళ్ళడం ఏమైనా చూసారా అని చెప్పి అడుగుతుంటే, లేదండి మేము చూడలేదు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఒంటరిగా గెస్ట్ హౌస్లో ఉన్న శరత్ చంద్ర దగ్గరికి భూమి వస్తుంది. అలా భూమి వచ్చేసరికి గెస్ట్ హౌస్ అంతా కూడా చీకటిగా ఉండడంతో తనొచ్చి లైట్స్ ఆన్ చేస్తుంది. తర్వాత శరత్ చంద్ర నేల మీద పడిపోయి ఉండడంతో భూమి వచ్చి బోర్లా పడిపోయి ఉన్న శరత్చంద్రాని ముందుకి తిప్పుతుంది. ఇక అలా ముందుకి తిప్పేసరికి శరత్చంద్ర రక్తపు మడుగులో పడి ఉంటాడు. అతని కడుపులో గాజు ముక్కలు కుచ్చుకొని ఉంటాయి. ఇక అలా శరత్చంద్రాని ఆ పరిస్థితుల్లో చూడగానే భూమి ఒక్కసారిగా కుప్పకూలి నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క అపూర్వ కూడా శరత్చంద్ర ఇంకా ఇంటికి రాకపోవడంతో ఒకవేళ గెస్ట్ హౌస్లో ఏమైనా ఉన్నాడేమోనన్న అనుమానంతో అక్కడికి వస్తుంది. ఇక అపూర్వ వచ్చేసరికి భూమి అక్కడే ఉండడంతో వసే మా బావని చంపేశావా అని అంటూ బావా బావా అని చెప్పి శరత్చంద్రాని పిలుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఉలుకు పలుకు లేకుండా పడిపోయి ఉండడంతో అప్పుడు అపూర్వ వసే వసే మా బావని చంపేశావు కదనే, నిన్ను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాడని కోపంతో బీరు సీసా తీసుకొని మా బావని పొడి చేసావు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ గారు, లేదు దయచేసి నా మీద అలా నిందలు వేయకండి, నాన్న అంటే నాకు ప్రాణం, అటువంటి నాన్నను నేనెందుకు చంపాలనుకుంటానని చెప్పి భూమి అంటూ ఉంటే, ఇక చాలు ఆపవే నీ నంగనాచి వేషాలు అని చెప్పి అపూర్వ శరత్చంద్రన్ చూసి ఏడుస్తూ ఉంటుంది. అమ్మాయి ఇంకా ఏం ఆలోచిస్తున్నావు, అల్లుడు గారిని చంపినా దీన్ని వదిలిపెట్టకు, ఇప్పుడు పోలీసులకు ఫోన్ చేయని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అపూర్వ పోలీసులకు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో గగన్ భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి ఎక్కడున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటే, గగన్ గారు ఇక్కడ నాన్న గెస్ట్ హౌస్లో నాన్నని ఎవరో పొడి చేశారు, నేను పొడి చేశానంటూ అపూర్వ గారు పోలీసులతో నన్ను అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పి భూమి ఏడుస్తూ చెబుతూ ఉంటే, నువ్వేం బాధపడకు భూమి, ఇప్పుడే నేను అక్కడికి వస్తున్నాను అని చెప్పి గగన్ అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ వచ్చేసరికి అక్కడికి పోలీసులు రావడం, భూమిని తీసుకువెళ్ళడం జరుగుతూ ఉంటుంది. గగన్ అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. సార్ దయచేసి తనని వదిలేయండి, తను ఏ తప్పు చేయదు, తనెందుకు అతన్ని చంపాలనుకుంటుంది, ఆ శరత్చంద్రాని తను కన్న తండ్రి కంటే ఎక్కువగా చూసిందని చెప్పి గగన్ అంటూ ఉంటే, దొరికిపోయిన తర్వాత అందరూ ఇలాగే మాటలు చెప్తారండి, శరత్చంద్ర గారి వైఫే ఈ అమ్మాయి మీద కంప్లైంట్ ఇచ్చారు, నిజ నిజాలేంటో మీరు కోర్టులో తేల్చుకోండి. కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి ఈ అమ్మాయిని మేము అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నామని చెప్పి పోలీసులు అంటూ ఉంటారు. దాంతో గగన్ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడో. ఇక అలా భూమిని పోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు గగన్ భూమి చేయి పట్టుకొని, భూమి నువ్వేం భయపడకు, నువ్వు ఏ తప్పు చేయవని నాకు తెలుసు, నిన్ను నిర్దోషిగా నేను బయటకు తీసుకుని వస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. శరత్ చంద్రని హాస్పిటల్లో అడ్మిట్ చేయడానికి తీసుకుని వెళ్తూ ఉంటారు. అప్పుడు అపూర్వ గగన్కి వార్నింగ్ ఇస్తూ, రే గగన్, నువ్వు అది ఇద్దరూ కలిసి మా బావని చంపాలని చూశారు కదా, ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని వదిలిపెట్టనని చెప్పి అపూర్వ బెదిరిస్తూ ఉంటే అప్పుడు గగన్, చూడు అపూర్వ, భూమి ఏ తప్పు చేయదు, ఖచ్చితంగా నిజమేంటో నిరూపిస్తాను, భూమిని నేను బయటకు తీసుకువస్తాను అని చెప్పి అపూర్వతో ఛాలెంజ్ చేస్తాడు. మరోపక్క హాస్పిటల్లో శరత్చంద్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అప్పుడు గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మాయి అపూర్వ, భూమికి ఆ శరత్చంద్ర అంటే ఎంతో అభిమానం కదా, పైగా శరత్చంద్ర తన కన్న తండ్రే, కన్న తండ్రిని ఏ కూతురైనా అలా చంపాలని చూస్తుందా అని చెప్పి అంటూ ఉంటే, ఖచ్చితంగా భూమి ఈ పని చేయలేదు పిన్ని, ఈ పని ఎవరు చేశారో తెలియదు కానీ వాళ్ళు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను. కానీ ప్రస్తుతానికి అక్కడ భూమి రెడ్ హ్యాండెడ్గా దొరికింది కాబట్టి దానికి జీవితాంతం జైలు శిక్ష వేయించడానికి నాకు ఒక మంచి అవకాశం దొరికింది. ఈ అవకాశాన్ని నేనెందుకు వదులుకుంటాను? అందుకే బావని అడ్డు పెట్టుకొని ఆ భూమిని జైలుకి పంపించాను. ఈ తప్పు ఎవరు చేశారో వాళ్ళను నేను శిక్షిస్తాను. కానీ ఇప్పుడు భూమిని బుక్ చేసి ఖచ్చితంగా తనకి జైలు శిక్ష విధిస్తాను. అప్పుడు అదిక శాశ్వతంగా నేనే శోభచంద్ర కూతుర్నంటూ ఆ ఇంటి గడప ఎప్పటికీ తొక్కలేదు. జీవితం అంతా కూడా జైల్లో అయిపోతుంది. అప్పుడు నా కూతురుకున్న అడ్డు కూడా తొలగిపోతుంది. గగన్కి నా కూతురికి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతతో అంటూ ఉంటే, ఈ పరిస్థితుల్లో కూడా నీ బ్రెయిన్ సూపర్గా పనిచేస్తుంది అమ్మాయి. అల్లుడు గారు ఈ పరిస్థితుల్లో ఉంటే నువ్వు మాత్రం నీ పాటికి నువ్వు ప్లాన్లు వేస్తున్నావు, నువ్వు అసలైన విలన్వి అనిపించుకున్నావు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. మరోపక్క గగన్ ఒంటరిగా ఇంటికి రావడంతో అప్పుడు శారద గగన్ని చూసి, రే గగన్, ఏంట్రా ఒంటరిగా వచ్చావు, భూమి ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, పోలీసులు భూమిని అరెస్ట్ చేశారమ్మా అని చెప్పి అంటూ ఉంటే, పోలీసులు భూమిని అరెస్ట్ చేయడం ఏంట్రా, అసలు ఏం జరిగిందని చెప్పి అంటూ ఉంటుంది. జరిగిందంతా కూడా గగన్ చెప్పడంతో ఒక్కసారిగా శారద కుప్పకూలి భూమి నువ్వు ఒకటయ్యారని సంతోషంగా ఇంటికి వస్తున్నారనుకుంటే ఇలా జరిగిందేంట్రా అని చెప్పి శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వేం భయపడకు, భూమి నిర్దోషి, తనని నేను బయటకు తీసుకువస్తాను, నా ప్రాణాలు అడ్డు వేసైనా సరే నా భూమిని నేను కాపాడుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరోపక్క పోలీస్ స్టేషన్లో ఉన్న భూమిని పోలీసులు ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇక అపూర్వ పోలీసులతో ఎలాగైనా సరే దాన్ని కొట్టి నిజాన్ని కక్కించండి, రేపు కోర్టులో అదే తప్పు చేశానని ఒప్పుకోవాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో పోలీసులు భూమిని ఎంతగానో కొడుతూ ఉంటారు. తర్వాత రోజు ఉదయాన్నే భూమిని చూడడం కోసం అని చెప్పి పోలీస్ స్టేషన్కి గగన్ వస్తాడు. ఇక అలా భూమి ఒంటి మీద గాయాలు చూసి గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. డ్రై నా భూమిని కొడతారా, అసలు అన్యాయంగా తప్పు చేసిందో లేదో తెలియకుండానే అలా ఇలా కొడతారని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో నిజం ఇలాగే కక్కించాలి, తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే మేమే చేసామని ఒప్పుకోరు, కాబట్టి మా స్టైల్లో మేము సస్పెక్ట్స్కి ఇలాగే కోటింగ్ ఇస్తామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. ఇక భూమికైనా గాయాలు చూసి గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. భూమిని దగ్గరికి తీసుకొని, నువ్వేం కంగారు పడకు భూమి, నేను నిన్ను బయటకు తీసుకొని వస్తాను, నేనుండగా నీకేం కాదు అని చెప్పి ధైర్యం చెబుతూ ఉంటాడు. సార్ మీరు ఏదున్నా సరే కోర్టులో తేల్చుకోండి అని చెప్పి అక్కడున్న ఇన్స్పెక్టర్ అంటూ ఉంటాడు. తర్వాత భూమిని కోర్టుకు తీసుకొని వెళ్తూ ఉంటే అసలు శరత్చంద్రాన్ని పొడి చేసింది ఎవరో సాక్ష్యాలు సేకరించడం కోసం అని చెప్పి గగన్ ప్రయత్నాలు మొదలు పెడతాడు. మరొకసారి గెస్ట్ హౌస్కి వెళ్ళి మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇకప్పుడు గెస్ట్ హౌస్లో వంశీ బ్రేస్లెట్ కనిపిస్తుంది. ఈ బ్రేస్లెట్ ఎక్కడో చూసినట్టుగా ఉంది అని చెప్పి గగన్ ఆలోచిస్తూ వంశీ చేతికి చూశాను కదా అని చెప్పి గుర్తు చేసుకొని వెంటనే వంశీని కలుస్తాడు. నీతో నేను కొంచెం మాట్లాడాలని చెప్పి గగన్ అనగానే, ఏంటి బావగారు నాతో మీరేం మాట్లాడాలని చెప్పి వంశీ టెన్షన్గా మాట్లాడుతూ ఉంటాడు. మీరు నిన్న రాత్రి శరత్చంద్ర గారిని కలిసారా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటే, అంకుల్ని నేనెందుకు కలుస్తాను, లేదు నేను కలవలేదు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. దాంతో గగన్ నిన్న రాత్రి శరత్చంద్ర ఎక్కడెక్కడైతే తిరిగాడో ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా నేను చెక్ చేశాను. ఒకచోట మీరిద్దరూ గొడవ పడడం, నువ్వు ఆయన కాళ్ళు పట్టుకోవడం, ఆయన నిన్ను నెట్టేసి వెళ్ళిపోవడం ఇదంతా కూడా కనిపించింది. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందని చెప్పి గగన్ అంటూ ఉంటే వంశీ తడబడుతూ ఏం లేదు బావగారు, కట్నం గురించి అంతే అని చెప్పి కవర్ చేస్తూ ఉంటాడు. మరి ఇందాక నేను అడిగినప్పుడు అసలు కలవలేదని ఎందుకు అబద్ధం చెప్పావని చెప్పి గగన్ అంటూ ఉంటే, అంటే గుర్తులేదు బావగారు అని చెప్పి వంశీ పొంతనలేని సమాధానాలన్నీ కూడా చెబుతూ ఉంటాడు. మరి నీ బ్రేస్లెట్ అక్కడ గెస్ట్ హౌస్లో ఎందుకు దొరికిందని చెప్పి గగన్ ప్రశ్నిస్తూ ఉంటే వంశీ ఏంటి బావగారు మీరు, నాలాంటి బ్రాస్లెట్ అక్కడ దొరికితే అది నాదైపోయినట్టేనా, ఇది నాది కాదని చెప్పి వంశీ అంటూ ఉంటే మరి మీ చేతికి ఉండాల్సిన బ్రేస్లెట్ ఎక్కడా అని చెప్పి గగన్ అడుగుతాడు. దాంతో వంశీ ఎక్కడో పడిపోయినట్టుంది అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా గగన్ వంశీ కాలర్ పట్టుకొని తన రెండు చెంపలు వాయిస్తూ మర్యాదగా నిజం చెప్పు, శరత్చంద్రాని పొడి చేసింది నువ్వే కదా, నీ వల్ల పాపం అక్కడ భూమికి శిక్ష పడుతుంది, ఈరోజే కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నారు, మర్యాదగా కోర్టులో నిజం చెబుతూ పద అంటూ అలా గగన్ వంశీని కోర్టుకి లాక్కొని వస్తూ ఉంటాడు. ఇక అలా చివరి నిమిషంలో భూమికి శిక్ష పడబోతూ ఉండగా ఒక్క నిమిషం అంటూ గగన్ జడ్జి గారితో మాట్లాడుతూ, జడ్జి గారు భూమిది ఏ తప్పు కూడా లేదు, తప్పు చేసింది వీడు, వీడే శరత్చంద్రను పొడి చేసి ఆ నేరాన్ని భూమి మీదకు వచ్చేలాగా చేశాడని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు వంశీని బోన్లో ప్రొడ్యూస్ చేస్తారు. అవును సార్, నేనే ఆయన్ని పొడి చేశాను అని వంశీ జరిగింది మొత్తం కూడా జడ్జి గారికి చెబుతూ ఉంటారు. ఆ శరత్చంద్ర నేను ఎంత వద్దని చెప్పినా సరే నా గర్ల్ ఫ్రెండ్ గురించి ఇందుకి చెప్పేస్తానని నన్ను బ్లాక్మెయిల్ చేశాడు, మా ఇద్దరికి విడాకులు కూడా ఇప్పిస్తానన్నాడు, అందుకే నేను కోపంతో శరత్చంద్రని పొడి చేశానని చెప్పి వంశీ జరిగింది మొత్తం కూడా ఒప్పేసుకుంటాడు. ఇక దాంతో భూమి నిర్దోషం చెప్పి కోర్టు భూమిని విడుదల చేస్తారు. ఇక ఆనందంతో భూమి గగన్ని హత్తుకుంటుంది.